Nellore నగర డిప్యూటీ మేయర్ కుమార్ ఆధ్వర్యంలో పలువురు టీడీపీలో చేరారు. సుబేదార్పేటలోని కార్యాలయంలో జరిగిన చేరికలు కార్యక్రమానికి M P Vemireddy Prabhakar Reddy, rural M L A Sridhar Reddy తదితర ముఖ్య నేతలు హాజరయ్యారు. భవిష్యత్తులో రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం కావాలని ఆకాంక్షించారు.
డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు ఆహ్వానంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రూప్ కుమార్ ఆఫీసు టీడీపీ ఆఫీస్గా సిటీలో మనకి అందరికీ ఉపయోగపడుతుంది. మనందరం కూడా దీన్ని పార్టీ తరఫున కూడా వాడుకోవచ్చు. మెయిన్ ఈరోజు ఈ గెట్ టుగెదర్ లాగా పెట్టాడు, పరిచయ కార్యక్రమం. రెండోది జాయినింగ్స్ ఉన్నాయి. ఈ జాయినింగ్స్ కూడా చాలా మందిని జాయినింగ్స్ కొంతమందిని ఇంకా కండువా కూడా వేయలేకపోయాము. ఈ జనం ఎక్కువ వేయలేకే అది కూడా అయితే మళ్ళీ తర్వాత వచ్చి కొంతమందికి మనం సెపరేట్గా వేయాల్సి వస్తుంది. మీ అందరికి ఒకటే కోరుకునేది, రేపు రాబోయే ఎన్నికల్లో నారాయణ గారిని మీ అందరికీ తెలుసు ఎంత అభివృద్ధి చేస్తున్నాడో సిటీలో. మనందరం కూడా రేపు నారాయణ గారిని మనం గెలిపించుకోవాలా. అట్నే నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, నాకు మీ అందరూ ఆశీస్సులు ఉన్నారా. పక్కన నాకు శ్రీధరు శ్రీధర్ ఉన్నాడు రూరల్ నుంచి. శ్రీధర్ను కూడా మనం అందరం గెలిపించుకోవాలా. మా ముగ్గురిని మీ అందరు ఆశీస్సులు ఉండాలా. ఫైనల్ గా చంద్రబాబు నాయుడిని మనం చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రులుగా చూడాలా. ఇదే మనందరి కోరిక, ఖచ్చితంగా జరిగి తీరుతుంది కూడా.
ఈరోజు డిప్యూటీ మేయర్ యొక్క ఆధ్వర్యంలో Nellore municipal corporation deputy mayor ఆధ్వర్యంలో ఈరోజు అనేక మంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ జాయిన్ అవడం జరిగింది. నిజంగా వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీకి ఆహ్వానిస్తున్నాం. అందరం కలిసి ఈరోజు నెల్లూరు సిటీ కావచ్చు, నెల్లూరు రూరల్ కావచ్చు, అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యే క్యాండిడేట్స్ మరియు ఎంపీ క్యాండిడేట్స్కి మెజార్టీ వచ్చే విధంగా అందరూ కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ అరాచక పాలన అంతమొందించాలా, అంతమొందించేట్టుగా బీజేపీ మరియు జనసేన మరియు తెలుగుదేశం ఈ రాష్ట్రంలో కంటెస్ట్ చేస్తున్నారు. కంటెస్ట్ చేయక తప్పదు, ఎందుకంటే అరాచక పాలనని అంతమొందించాలంటే అంతకు మించి మార్గం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అత్యధిక సీట్లు, అత్యధిక మెజార్టీలో ఈ యొక్క కూటమి గెలుచుకోబోతుంది. ఇప్పుడు నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో గతంలో చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన డెవలప్మెంట్ మీకు అందరికీ తెలిసిందే. ఐదు వేల రెండు వందల అరవై రెండు కోట్లతో అనేక పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది చేసింది. దోమలు లేని నగరం, ఎక్కడికి పోయినా ఏ ఇంటికి పోయినా వాళ్ళు ఏంటంటే ఒకటే చెప్తున్నారు, సార్ ఈ దోమలు పోయేటట్టుగా మందు కొట్టించండి అని చెప్తున్నారు. మందు కొడితే అది ఓన్లీ టెంపరీ, అది only temporary solution. Permanent solution కావాలంటే మీ ఇళ్లలో నుంచి వచ్చే బాత్రూమ్ నుంచి వచ్చే నీళ్లు కానీ, కిచెన్ నుంచి వచ్చే నీళ్లు కానీ, టాయిలెట్స్ నుంచి వచ్చే నీళ్లు కానీ అవన్నీ భూమి లోపల బయటకు వెళ్ళాలి. అప్పుడు సైడ్ కెనాల్స్లో నీళ్లు నిలవ ఉండదు. సైడ్ కెనాల్స్ ఎప్పుడైతే నీళ్లు నిలవ ఉండదో దోమలు పెరగవు. అది ఒక్కటే మార్గం. నేను అనేక దేశ విదేశాల్లో స్టడీ చేశాను. వాళ్ళ దగ్గర ఆ కంట్రీస్లో దోమలు లేవంటే వాళ్ళు hundred percent underground drainage పెట్టుకున్నారు. అందుకనే నెల్లూరు సిటీలో కూడా, సిటీ అంటే యాభై నాలుగు డివిజన్స్లో అటు రూరల్ సిటీ రెండిట్లో కూడా టోటల్ ప్రాజెక్ట్ ఐదు వందల యాభై కోట్లతో చేసాం. అయితే కొద్దిగా టెన్ పర్సెంట్ మిగిలిపోయింది. ప్రభుత్వం రాగానే ఫస్ట్ దాన్ని టేకప్ చేస్తాం. అదేవిధంగా సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో వాటర్ లైన్ తెచ్చాం. అది కూడా నైంటీ పర్సెంట్ అయింది, టెన్ పర్సెంట్ ఉంది. అది కూడా అయిపోతే ప్రతి ఇంటికి స్వచ్ఛమైన వాటర్ ప్రతి ఇంటికి కొళాయి వస్తుంది. అలాంటి డెవలప్మెంట్స్ మీకు తెలుసు. పార్కులు నేను చెప్పలే, ఈరోజు నెల్లూరులో పార్కులు గురించి నేను చెప్పలేదు. ఈ విధంగా అనేక కార్యక్రమాలు, ఇప్పుడు ఏసీ బస్ స్టాండ్లు కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, నెక్లెస్ రోడ్. ఈ నెక్లెస్ రోడ్ని హైదరాబాద్ నెక్లెస్ రోడ్తో పోల్చుకొని నేను తయారు చేశాను. హైదరాబాద్ వాళ్ళకి నెక్లెస్ రోడ్ ఉంటే మన నెల్లూరులో ఎందుకు మనం నెక్లెస్ రోడ్ పెట్టుకోకూడదు? ఎందుకంటే స్వర్ణాల చెరువు ఉంది, మూడు వందల అరవై ఐదు నీళ్ళు ఉంటాయి. అందువల్ల దానికి ఇరవై కోట్లు శాంక్షన్ చేసి యాక్చువల్గా చేయటం జరిగింది. ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు చేసాం. అన్నీ కూడా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మిగిలిపోయిండాయి. ప్రభుత్వం రాగానే ఇవన్నీ చేస్తాం. నేను ఒక్కటి అడిగేది, నెల్లూరు రూరల్ కానీ, రూరల్గా శ్రీధర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన మూడోసారి కంటెస్ట్ చేయటం, ఆయన గురించి అందరికీ తెలిసిందే. ఆయన ప్రతి ఇంటి వాడు ప్రతి ఇంట్లో అందరితో వాళ్ళ సమస్యలన్నీ కూలంకషంగా తెలుసుకుని సాల్వ్ చేసే వ్యక్తి. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి నేను చెప్పలేదు. ఆయన అజాతశత్రువు, ఎవ్వరికి శత్రువు కాదు. ఈరోజు ఈ పార్టీకి వచ్చాడంటే ఒకటే కారణం, గౌరవం కోసం వచ్చాడు, ప్రజలకు సేవ చేయడానికి. ఆయన డబ్బుల కోసం రాలా. డబ్బులు సంపాదించాలంటే ఈడకి రాబడలే, ఆయన వ్యాపారాలు ఉన్నాయి.
కేవలం ప్రజలకు సేవ చేయాలా, ఒక గౌరవం కావాలని ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాడు, మీకు అందరికీ తెలిసిందే. అక్కడి నుంచి రావడానికి ఒకే కారణం చెప్పాడు, సార్ నాకు అక్కడ గౌరవం లేదు, నాకు గౌరవం కావాలని, ప్రజలకు సేవ చేయాలని. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసేదంటే, మన నగరాన్ని యాభై నాలుగు డివిజన్లు డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం కూడా కావాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ బీజేపీ మనతో టైఅప్ అయింది. అక్కడి నుంచి ఫండ్స్ కూడా తీసుకురావాలి. అక్కడి నుంచి ఫండ్స్ కూడా తీసుకురావాలంటే ఎంపీ గారు చేయాలి. ఇక్కడి నుంచి మనం ప్రపోజల్ పెడితే ఎంపీ గారు అక్కడి నుంచి కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకురావాలి. ఎందుకంటే మనం చేసే ప్రాజెక్టులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొన్ని స్టేట్ షేర్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సెంటర్ ఉంటుంది. కొన్ని సిక్స్టీ పర్సెంట్ మన షేర్ ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ సెంటర్ ఉంటుంది. కొన్ని వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్. సో కేంద్రం నుంచి మనకు రావాల్సిన ఫండ్స్, నెల్లూరు నగరం యాభై నాలుగు డివిజన్లకి రావాల్సిన ఫండ్స్ తెచ్చుకోవాలంటే మనకు స్ట్రాంగ్ ఎంపీ ఉండాలి. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎమ్మెల్యేతో పాటు ఎంపీ కూడా అత్యధిక మెజార్టీ వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంని ఏర్పాటు చేసిన ఈ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రూప్ కుమార్కి అయితే తన యొక్క అనుచరులందరినీ తీసుకొచ్చి ఈరోజు పరిచయం చేశాడు. చాలా మందికి యాక్చువల్గా ఈరోజు పార్టీలో చేర్చుకోవడం జరిగింది. ఇంకా టైం లేనందువల్ల మిగతా వాళ్ళందరూ కూడా తర్వాత చేర్చుకోవడం జరుగుతుంది. మరొకసారి ప్రత్యేకంగా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం.
పార్టీ కండువాలు కప్పుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారితో పాటు అనేక మంది కార్పొరేటర్లు, అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రూప్ కుమార్ యాదవ్తో పాటు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారందరూ కలిసి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మన నెల్లూరు నగర అభ్యర్థి టీడీపీ అభ్యర్థి ఏదైతే పొంగూరు నారాయణ గారిని వారి కార్యాలయానికి ఆత్మీయంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వందలాది మంది రూప్ కుమార్ శ్రేయోభిలాషులు, తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ గారికి సాదరంగా స్వాగతం పలకడం జరిగింది. మీ అందరికి కూడా మనం చేసేది ఒకటే, జిల్లా కేంద్రం నగర, రూరల్ రెండు నియోజకవర్గాలు. ఈ జిల్లా కేంద్రంలో ఒక చోట నుంచి ఒకరికి బంధాలు, బంధుత్వాలు, అనుబంధాలు, స్నేహాలు, పరిచయాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ఏక తాటి మీద మొత్తం కూడా కొనసాగి రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు ఘన విజయం సాధించేదానికి నెల్లూరు నగర, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి భారీ మెజార్టీ ఇచ్చేదానికి ప్రతి కార్యకర్త, నాయకుడు కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.